అందరికీ నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను గంగవాయిల కూర పప్పు, మామిడికాయ నాకు దొరకలేదు, మామిడికాయ వేసి చేస్తే ఇంకా బాగుంటుంది, బట్ నేను చింతపండు వేసి చేశాను. అందరికీ తెలుసు ఈ రెసిపీ, బట్ తెలియని వాళ్ళ కోసం పోస్ట్ చేస్తున్నాను. పప్పు ఇందులో మంచి టిప్స్తో నేను చెప్తానండి. పప్పు త్వరగా ఎలా ఉడకాలో, ఉడికించుకోవాలో, ఎలా ఉడుకుతుందో చెప్తాను నేను. ఏ పప్పు అయినా ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ముందుగా గంగవాయిల కూర తీసుకున్నాను. ఇలా కట్టలన్నీ చక్కగా కట్ చేసుకోవాలి. ఇందులో మట్టి చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది మామిడికాయతో. ఇంకా నార్మల్గా కందిపప్పు కాకుండా ఇలా శనగపప్పు వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. శనగపప్పుతో ట్రై చేయండి. ఇలా చక్కగా 2-3 టైమ్స్ వాష్ చేసుకొని జాలి గిన్నెలోకి వేసుకోవాలి. నీళ్ళంతా వడకట్టేసుకోవాలి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా పప్పు త్వరగా ఎలా ఉడకాలంటే, ముందుగా మనం ఎలాగూ మార్నింగ్ లేవగానే బాక్స్ ప్రిపరేషన్ కోసం వంట చేస్తాం కదా, ముందు రోజు నైట్ మనం పడుకునే ముందు ఇలా వాష్ చేసుకొని నానబెట్టుకుంటే కందిపప్పు కానీ శనగపప్పు కానీ త్వరగా ఉడికిపోతాయండి. ఇలా నానబెట్టుకోవాలి. తర్వాత మార్నింగ్ లేచిన తర్వాత నీళ్ళన్నీ వంపేసి ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాను కదా, నేను 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసేసుకొని పచ్చిమిర్చి, టమాటో, ఆనియన్స్ అన్నీ అందులో వేసేసుకోవాలి. వేసేసుకొని చింతపండు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసేసుకొని పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత దీనిపైనుంచి ఆకు వేసుకోవాలి. ఎప్పుడైనా ఆకుకూరలు కింద పప్పు పైన ఆకు వేసేయాలి. అలా అయితే పప్పు ఈజీగా త్వరగా ఉడికిపోతుంది చక్కగా. ఇప్పుడు మూత పెట్టేసుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి, సరిపోతుంది. లో ఫ్లేమ్లో, చిన్న కుక్కర్లో వేసుకున్నప్పుడు ఎప్పుడైనా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. పెద్ద కుక్కర్ అయితే హై ఫ్లేమ్లో అయినా పర్లేదు, మీడియం ఫ్లేమ్లో, మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకోవాలి పెద్ద కుక్కర్ అయితే. చిన్న కుక్కర్ అయితే త్వరగా హీట్ అయిపోతుంది, విజిల్ త్వరగా వస్తుంది, బట్ లోపల పప్పు అనేది ఉడకదు. చిన్న కుక్కర్ తీసుకున్నప్పుడు ఇలా లో ఫ్లేమ్లో మాత్రమే ఉడికించుకోవాలి. 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి.
మాలాగా చిన్న ఫ్యామిలీ ఉన్న వాళ్ళకి ఇలా చిన్న కుక్కర్లో ఉడికించుకుంటాం కదా, అందుకని చెప్తున్నాను. ఇలా 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఎయిర్ అంతా పోయాక మూత తీసుకొని అందులో రుచికి సరిపడా కారం, ఉప్పు వేసేసి కొద్దిగా గరిటెతో స్మాష్ చేస్తున్నట్టుగా కలుపుతూ కలుపుకోవాలి. గరిటెతో స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, అంతే. తర్వాత ఇప్పుడు పోపు ప్రిపేర్ చేసుకోవాలి. చిన్న కడాయి తీసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు ఇవన్నీ ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేయాలి, పోపు మాడిపోకుండా. తర్వాత పసుపు వేసుకుంటే అది అందులో ఆ హీట్కే ఫ్రై అయిపోతుంది పసుపు. ఈ పోపు మనం ముందులా ప్రిపేర్ చేసుకున్న పప్పులో వేసేసుకొని కలుపుకోవడమే అండి. అంతే అండి, రెడీ అయిపోయింది గంగవల్లి కూర పప్పు. చాలా టేస్టీగా ఉంటుంది. సీజన్లో వచ్చిన ప్రతిసారి తప్పకుండా తినాలండి. ఆకుకూరల్లోకెల్లా ఇది చాలా టేస్టీగా ఉంటుంది అన్నిటికన్నా. అంతే అండి, రెడీ అయిపోయింది గంగవల్లి కూర శనగపప్పు. ఇందులో మామిడికాయ వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. వాటర్ ఎక్కువ అనిపిస్తుంది కానీ చల్లారిన తర్వాత దగ్గర పడిపోతుంది. మరొకసారి చెప్తున్నానండి, నా వీడియో కనుక చూస్తున్న వాళ్ళు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని కొత్త రెసిపీస్ పెడుతూ ఉంటాను నేను. ఒకసారి నా ఛానల్ చెక్అవుట్ చేయండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీకే తెలుస్తుంది. Thank you.